మంగళగిరి C.K. కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. వేదవ్యాసుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. భగవాన్ శ్రీశ్రీశ్రీ రామదూత అవధూత స్వామి ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. వేదవ్యాసుడి ఉపదేశం అనుసరిస్తూ గురువుల పట్ల గౌరవంతో మెలగాలని చంద్రబాబు ఆకాంక్షించారు. సత్యం, ధర్మం, ధ్యానం ద్వారా జీవన గమ్యం ఏర్పరచుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. కోరికలు మనసును అదుపులో పెట్టుకుంటే ఏదైనా సాధించగలమని అవధూత స్వామి చెప్పారు.
ఒక్కసారి దేన్నైనా చూచి భ్రమించి ఇది చాలా బాగుంది, ఇది నాకు దొరికితే బాగుండు అనే భావన కలిగితే నీకు మళ్ళా జన్మ వచ్చేస్తుంది. ఏ గుడిలో ఏమీ లేదు, బడిలో కూడా ఏమీ లేదు, నీ మనస్సులోనే ఉంది. గొప్ప స్కూల్లో పెట్టిన నెలకు లక్ష రూపాయలు కట్టి పిల్లవాడిని బజార్లో ఉండే స్కూలుకు పంపిన మనస్సు నిలబెడితే బజార్లో ఉన్నవాడు ఐఏఎస్ ఆఫీసర్ అయిపోతాడు. ఆ మనస్సుని స్వాధీనపరచుకోవడానికి ఒకటే ఒక మార్గం, భగవాన్ శ్రీ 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 వేణు దత్తాత్రేయ స్వామి వారి చరణాంకితులవుతాం. వేరే వాళ్ళ గురించి ఈర్ష్యాభావాలు లేక నీ గర్భాన పుట్టిన నీ కుమారుడు, నీ కుమార్తె, వారిపై నీ మనస్సు ఎలా ఉంటుందో నువ్వు చూస్తున్న ప్రతి మనిషిపై అదే విధంగా నీ మనసు ఉంటే చాలు. ఇది నియమం.